ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరి.
ఇది ఏ సంవత్సరం? ఏ సంవత్సరంలో అడుగుపెట్టినాం? 2025లో అడుగుపెట్టినాం. మనకు ఇది సునాద నెల, సునాద సంవత్సరం అనంటే విడుదల. విడుదల 7, అక్కడ 2005 అంటేనే చాలు. 2 + 5 7. 7లో ఒక అద్భుతం జరుగుతుంది. 7 అనగా సంపూర్ణం. అనేకులకు 7 అని అంటే ఒక రకంగా ఉన్నా మనకు మాత్రం 5 రొట్టెలకు సాదృశ్యంగా ఉంది. 5 రొట్టెలు అయితే 2 చేపలు. ఆ 2 చేపలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి? మనుషులకు. యావత్ మనుషులను ప్రభు పుట్టించింది రెండే చేపలతో, ఇద్దరితోనే. ఒకటి ఆదాం, రెండోది హవ్వ. ఆ ఇద్దరితోనే సర్వభూమికి మహారాజైన దేవుడు ఈ ప్రపంచాన్ని కలుగజేసిండు. మనుషులను దేవుడు చేపలతో పోల్చిండు, ఆయనను రొట్టెతో పోల్చిండు. స్తోత్రం కలిగిన 5 రొట్టెలు అన్నాడు. మొన్నటిదాకా మనం క్రిస్మస్ టైంలో చెప్పుకున్నాం ఏమని? ఐదు విషయాల్లో ఏలైనగా మనకు కుమారుడు అనుగ్రహించబోయాను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉన్నది. ఆమేన్. రాజ్యభారం ఉంది. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, కర్త అని అధిపతి అని ఆయనకు పేరు. ఆమేన్. ఆయన పేరునే ప్రభు చెప్తున్నాడు ఏమనేసి, మీ కొరకు ఇది నా శరీరము అన్నాడు. ఒక రొట్టెని ఎత్తి పట్టుకుని రొట్టెతో పోల్చేయండి. 5 రొట్టెలను కొండ మీద చూసినప్పుడు 5,000 మందికి పంచించిండు పస్కా టైంలో, పురుషులకు, స్త్రీలకు. మిగిలిన గంపలు 12 గంపలు. అలాగే ఈ సంవత్సరం 12 గంపల ఆశీర్వాదం రాబోతుంది. హల్లెలూయా. యావత్ ప్రపంచానికి దేవుడు స్పష్టంగా మిగిలి తిని తిని తృప్తిపోతున్న ఆశీర్వాదాన్ని ఈ సంవత్సరం మనం పొందబోతున్నాం. ఆమేన్. ఇంతవరకు చిక్కబడిన ప్రతి కుటుంబాలు కూడా బయటికి రాబోతున్నాయి, విడుదల రాబోతున్న సంవత్సరం. అందుకని స్పష్టంగా ఇస్తా ఉన్నాడు కొన్ని విషయాల్లో ప్రభు. చాలా చక్కటి మాటలు ఏంటంటే, నాకు ఈ సంవత్సరం ఇచ్చిన దర్శనంలో ప్రభు దగ్గర కనిపెట్టుకుని ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్ని మాటలు పరిశుద్ధాత్మ దేవుడు నా మనసులో ప్రేరేపించిన మాటనే ఈ వాక్యం. స్తోత్రం కలుగును గాక. ఈ వాక్యమునే స్పష్టంగా చూపిస్తున్నాడు. అక్కడ ఉంది ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయము 8వ వచనం. ప్రపంచానికి సరిపడే వాక్కును మాతో ఏదైనా మాట్లాడు ప్రభా అని పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో అడుగుతున్నప్పుడు ఆయన ఇచ్చిన మాట నాకేంటనంటే స్పష్టంగా ఆత్మలో ప్రపంచానికి నేను సరిపోనా? స్తోత్రం కలుగును గాక. నేను సరిపోనా అంటే నేనే స్పష్టంగా చెప్పాను, ఆయనే ఏసేనే, నేనంటే ఆయనే. ఆయన చెప్తున్న మాట అది, జీవాహారంను నేనే, ఇది భుజించిన వానికి మరణం లేదు. ఆయన నమ్మిన వాడు కూడా విశ్వసించిన వాని కడుపులో జీవజలపు నదులు బయటకు వస్తాయి. ఆయన నమ్మిన వారి జీవితంలో అద్భుతములు చూడబోతున్నారు. ఆయన ఎవరైతే నమ్ముతుండ్రో, ఆయన ఎవరైతే పట్టుకోబోతుండ్రో, ఆయన ఈ సంవత్సరం మనకు ఇన్ని సంవత్సరాలు ఒక రకం ఉన్నది, ఇప్పుడు ఈ సంవత్సరంలో నీ ముందర నడిచేవాడు యెహోవా,
యెహోవా. ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ఆయన నీకు తోడే ఉండును, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. దేవుడికి మహిమ కలుగును గాక. మొదటి వాగ్దానములుగా ప్రభు నాకు ఇచ్చిన మాట ఇదే. ఆ వాగ్దానం, నిన్ను విడువడు, నీ ముందు నడవబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక. నీ ముందు నడిచండి. ముందు నడుస్తారంటే ఊరికే నడవడు. ముందు నడిచినప్పుడు మోషేకు ఎర్ర సముద్రమే రెండు పాయలుగైపోయింది, తువ్వ తెరవబడింది. ఆయన లేకపోతేంతసేపు భారంగా ఉంది. ఎప్పుడైతే ఆయన ముందు నడిచిండో త్రోవలన్నీ సముద్రమే తెవ్వ తెరిచింది. ఆయన తోడుగా ఉన్నాడు కాబట్టి షద్రక్ మేషక్ అబేద్నెగోను అగ్నిగుండంలో వేసినప్పుడు ఆ వేయబడక ముందే ఆ అగ్నిగుండంలో ఆయన ఉన్నాడు ముందుగానే. ఆ ముందుగా ఉన్న ఆయనను బట్టే ఆ మంటలలో వేసిన వాళ్ళ సంఖ్యలు కాలిపోయినాయి, వాళ్ళ తాళ్ళు కాలిపోయినాయి తప్ప వాళ్ళకు ఒక కనీసం వెంట్రుక కాలకుండా వాళ్ళు సురక్షితంగా బయటికి రాగలిగిండ్రు. ఆయన ముందు నడిస్తే ఏం జరగబోతుంది అని మనం అనుకోవచ్చు. ఆయన ముందు నడిస్తే యోర్దాన్ నది యెహోషువకు అడ్డంగా వచ్చింది. అడ్డంగా వచ్చిన నదులు కూడా అక్కడ ఆగిపోయి అదే నదిలో నుంచి వాళ్ళు దాటిపోయి వెళ్ళగలిగిన. స్తోత్రం కలుగును గాక. ఆయన ముందు నడిస్తే యోర్దాన్ నది నీళ్లు సైతం అక్కడికే ఆగిపోబోతున్నాయి. ఆమేన్. ఆయన ముందు నడిస్తే సూచక క్రియలు, మహత్కార్యాలు ఈ సంవత్సరంలో అనేక అద్భుతాలు జరుగుతున్నది. దీని వెనుకల నాకు జీవితంలో కూడా దేవుడి వాక్యానికి కన్ఫర్మేషన్ కూడా చూపించిన. స్తోత్రం కలుగును గాక అనేకమైన విషయాల్లో. ఆమేన్. ఇప్పుడు అవన్నీ చెప్పను, కానీ ఈ వాగ్దానం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క వాగ్దానం వెనుక ఆయన చెప్పిన మాటలు చాలా ఉన్నాయి. దాని వెనుకల మనం చూస్తున్నాం. నెక్స్ట్ మనం చూస్తున్నప్పుడు రెండో మాట కూడా వాగ్దానం యెహోషువ గ్రంథంలో 3వ అధ్యాయం 11వ వచనం చదవచ్చు. అక్కడ 3వ అధ్యాయం 11వ వచనం, జీవం గల దేవుడు ఎక్కడున్నాడంటే ఆయన ముందు నడుస్తున్నాడు.
జీవము గల దేవుడు మీ మధ్యనున్నాడనియు.
ఆయన సంఘానికి నడవబోతున్నాడు. ఆయన యావత్గా సార్వత్రిక సంఘానికి ఆయన మధ్యలో ఉండబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక. నేను ఈ సంఘానికి ఇచ్చిన ఆ సంఘానికి ఇచ్చిన కాదు, యావత్ ప్రపంచానికి ఎక్కడెక్కడ దేవుణ్ణి ఎరిగిన ప్రజలు ఉన్నారో, అది కులం మత భేదం ఎక్కడైనా సరే, దేశంలో ఏ పల్లెలు, పట్టణాలు, దేశాలు, రాష్ట్రాలు, ప్రతి స్థలంలో ఆయన మాత్రమే ఒకటి ఉండబోతున్నాడు.
ఆయన ఏమన్నాడు? ఆయన మీ మధ్యలో ఉన్నాడు.
ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను, హిత్తీయులను, హివ్వీయులను, పెరిజ్జీయులను, గిర్గేషీయులను, అమోరీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టుననియు దీని వలన మీరు తెలుసుకొందురు.
1, 2, 3, 4, 5, 6, 7. ఆమేన్. ఇక ఆయన మీ మధ్యలో ఉండడమే కాకుండా 7 ఏళ్ళ శ్రమ, యాకోబుకు పట్టిన శ్రమలు ఎలాగ విడుదల పొందినో సునాద సంవత్సరం అని అంటారు. అలాగని యాకోబుకు 7 7 14 ఉండొచ్చు. అలాంటి 14 అయిన సంవత్సరాలైనా సరే విడుదల టైం అంటూ ఒకటి ఉంటుంది. ఈ సంవత్సరంలో 2025లో సార్వత్రిక సంఘానికి సంఘ బిడ్డలకు ఖచ్చితంగా ఏదైతే 7 రకాలుగా పట్టి పిలిచిందో వాటన్నిటి నుంచి వెలగొట్టబోతున్నాడు. వెలగొట్టి విడిపించి గెలుపునివ్వబోతున్నాడు. ఇది ఆయన చేయబోతున్న ఆయన పేరే ఆశ్చర్యకరుడు. నేను ఉంటానంటే ఊరికనే మధ్యలో నడిచేవాడు కాదు, శత్రువును వెలగొట్టబోతున్న. స్తోత్రం కలుగును గాక. ఆయన ముందు నడిస్తే సైతాన్ సైన్యమే అక్కడ చూసి మమ్మల్ని తలవడానికి వచ్చినామని చెప్పి సేనానే పారిపోయింది ఆయన చూసి. దేవుడికి మహిమ కలుగును గాక. వెళ్ళి సైన్యమునకు సైన్యమే వెళ్ళి పందుల మందలో పడిపోయింది. అలాగని జీవంగల దేవుడు నీ ముందు నడిస్తే శత్రువు పారిపోబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక. ఇది రెండవ మాటగా. మూడవ మాటగా మనం చూడొచ్చు, ఆయన ఉండి ఏం చేయబోతున్నాడు సంఘానికి, మరి ఎలా విడిపించబోతున్నాడు, ఎలా తోడుగా ఉండి ఏ కార్యముల ద్వారా దేవుడు చేయబోతున్నాడు, ఆయన మహిమలో ఎలాంటి కార్యములు చూపించబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక. Praise the Lord. ఆయన చూపించే కార్యములలో ఒకసారి జెకర్యా గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం చదువుదాం. జెకర్యా గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం కూడా.
అతడు నాతో ఇట్లనెను, ఇవి సర్వలోక నాథుడగు యెహోవా సన్నిధిని విడిచి, నాథుడగు యెహోవా సన్నిధిని విడిచి
ఇవి సర్వలోక యెహోవా సన్నిధిని నిలిచి
బయలు వెళ్ళు ఆకాశపు చతుర్వాయువులు.
ఆకాశపు యొక్క చతుర్వాయుల్లాగా దేవుడు కొంతమందిని పంపించినాడు కొన్ని గుర్రములను. చూడండి అక్కడ.
నల్లని గుర్రములున్న రథము ఉత్తర దేశంలోనికి పోవునది, తెల్లని గుర్రములున్న రథము వాటి వెంబడి పోవును. చుక్కలు చుక్కలు గల గుర్రములు గల రథము దక్షిణ దేశంలోనికి పోవును. బలమైన గుర్రములు బయలు వెళ్ళి లోకమంతటా సంచరింప ప్రయత్నింపగా
Praise the Lord. బలమైన గుర్రములు లోకమంతటికి సంచరించబోతున్నాయి. ఆమేన్. ఇప్పుడు అలాంటి బలమైన గుర్రములుగా పరిగెత్తిన వ్యక్తులలో ఎవరుండ్రు చెప్పండి? యేసు ప్రభు ఎంతమందిని ఎన్నుకున్నాడు? 12 మంది అపోస్తులను. స్తోత్రం కలుగును గాక. ఆ 12 మందినే ఈ ప్రపంచంలో ప్రైజ్ the lord, ఆ 12 మంది ద్వారానే బలమైన సువార్త బయటకు వచ్చింది.
Praise Lord. యావత్ ప్రపంచంలో ఎంతమంది బయలుదేరారంటే 12 మంది బలమైన అపోస్తులు యేసు ప్రభు తర్వాత బలమైన శిష్యులుగా వెళ్ళి వాళ్ళు వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రతి ప్రపంచంలో మారుమూల పల్లెలు, పట్టణాలు, దేశాలు మొత్తం ప్రపంచాన్ని కదిలించిండ్రు. స్తోత్రం కలుగును గాక. ఆమేన్. 12 గంపల ఎత్తే ఆశీర్వాదం ఈ సంవత్సరంలో జరగబోతుంది. హల్లెలూయా. ప్రపంచమంతా తిరిగిన వ్యక్తులలో వేగంగా పరిగెత్తిన వాళ్ళు శ్రమ, నింద, అవమానం, కష్టం, కన్నీళ్ళు, వేదన, దుఃఖం ఎన్ని వచ్చినప్పటికీ భయంకరమైన పరిస్థితులు అనుభవించుకుంటూ వెళ్ళి ఈ 12 మంది ద్వారానే ఈ ప్రపంచంలో యేసు ప్రభు యొక్క పని బలమైన పని జరిగింది. దేవుడికి మహిమ కలుగును గాక. ఆ 12 మంది ద్వారానే అద్భుతం. అందుకే 12 గుమ్మముల పట్టణము కట్టబెట్టిన మనం ప్రభు అయిన దేవుడికి మహిమ కలుగును గాక. ఇప్పుడు కూడా భూమి మీదకి వచ్చేసరికి 12 గంపలు ఎత్తబడ్డాయి. దేనికి సాదృశ్యంగా ఉన్నాయి? అవన్నింటిని మనం మళ్ళీ తిరిగి వాక్యంలో మనం చూసుకుంటూ ప్రతి వారము దీని వెనుకల దేవుడు చెప్పిన ఈ యొక్క వాగ్దానముల విషయంలో మనం తిరిగి చూస్తూ ఉండాలి. స్తోత్రం కలుగును గాక. ఆమేన్. 5 రొట్టెలు 2 చేపలను 12 గంపలు ఎత్తబడాయంట. ఈ సంవత్సరం కూడా సంఘము విస్తరించబడబోతుంది. సంఘము అని అంటే ఎవరు, మన సంఘం అని కాదు, ఎక్కడో ఉన్న సంఘం అని, వాళ్ళ సంఘం వీళ్ళ సంఘం కాదు. సంఘం అని అంటే ఆయన భార్య. ఆమేన్. సంఘము ఆయన పెళ్లి కుమార్తె. ఆయన శిరస్సు అయితే సంఘానికి ఆయన శిరస్సు, సంఘానికే శిరస్సు, సంఘము ఆయనది. ఆ సంఘము విస్తరించబడి 7 ఖండాలుగా విభజించిండ్రు. ఆ 7 ఖండాల మీద 7 ఆత్మలను పెట్టిండు. దేవుడికి మహిమ కలుగును గాక. 7 ఆత్మలు గలవాడు 7 నేత్రములు ప్రపంచమంతా తిరుగుతూ ఉన్నాడు. అదే కార్యములు ఇప్పుడు జరగబోతున్న సంవత్సరం సంఘానికి దేవుడు తన మహిమను చూపించబోతున్న సమయం ఇది. తోడుగా ఉండి నడిపించబోతున్నాడు. తోడుండి నడిపించబోతున్న దేవునికి మహిమ కలుగును గాక. మరి ఎలా చూపించబోతున్నాడు? నెక్స్ట్ ఇంకొక మాట చూపించబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం మీకా గ్రంథంలో 4వ అధ్యాయము 13వ వచనంలో,
సీయోను కుమారి, సీయోను కుమారి, నీ శృంగము ఇనుపదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చేయుచున్నాను.
ఏ కుమారి? సీయోను కుమారి, నీ శృంగము ఇనుపదిగాను. ఆనాడు ప్రభు చెప్పిన సీయోను కుమార్తె ఎవరు? ఎవరయ్యా ఈ సంఘం అని అంటే ఈ సార్వత్రిక సంఘం సీయోను కుమారి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే సంఘం ఎదుట పాతాళపు యొక్క ద్వారాలు నిలబడలేవు. దేవుడికి మహిమ కలుగును గాక. సంఘం ఎదుట పాతాళ ద్వారములు. సంఘం అని అంటే ఎవరు అని అంటే చక్కగా చెప్తుండు, సీయోను కుమారి. సంఘం ఎవరు? గట్టిగా చెప్పాలి, సీయోను కుమారి. అందుకే నీ శృంగం నేను సంఘాన్ని చెరపాలని చూస్తున్న దానికి ఇక మీద ఈ సంఘాన్ని తలను దేవుడు స్పష్టంగా చెప్తుండే ఏమని? శృంగము ఇనుపదిగాను డెక్కలు ఇత్తడిగా చేయబోతున్న సంఘంలో ఇక అనేక ఆత్మలు పట్టబడబోతున్నాయి.
ఇత్తడివిగాను.
దేవుడికి మహిమ కలుగును గాక. ఇంతవరకు అటు ఇటు అటు ఇటు పరుగులెత్తిన వాళ్ళు కూడా ఇక మీద సంఘంలో అనేక ఆత్మలు పట్టబడిపోతున్నాయి. లేచి కళ్ళము తొక్కు, దానికి దొరికిన చూడమాడ కింద ఒక మాట ఉంటుంది,
లేచి కళ్ళము త్రొక్కుము, అనేక జనములను నీవు అణగద్రొక్కుదువు.
అనేక జనములు దొరకదు,
వారికి దొరికిన లాభమును నేను యెహోవాకు ప్రతిష్ఠించుదును.
యెహోవాకు ఆమేన్.
ప్రతిష్ఠించుదును.
కళ్ళం దొక్కుతామనంటే బియ్యం వడ్లు ఉంటాయి. వడ్లను దొక్కినప్పుడు బియ్యం మాత్రం బయటకు వస్తుంది. వడ్లు పొట్టు మొత్తం పొట్టు వేరే చోటుకు వెళ్తుంది, పొట్టు మంటలకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు కొంచెం ఆ పొట్టును కూడా వాడుతూ ఉంటారు పందులు, కానీ అది కూడా ఎటో పోతుంది డస్ట్ కానీ. అయితే ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాడు, ఆమేన్. ఆ వడ్లు భోజనానికి ఎలాగ మారుతుందో ఇప్పుడు ఆత్మలు రక్షణలోకి రాబోతున్న సమయం. ఆమేన్. పెళ్లి కుమార్తె సంఘమైన ఆయన సంఘానికి శృంగము ఇనుపదుగాను చక్కగా చెప్తున్నాడు, డెక్కలుగా చేయబోతున్నాడు. సంఘము స్థిరంగా నిలబడి ఒక పునాది మీద నిలబడబోతుంది. ఆమేన్. అందుకే సంఘము ఎదుట పాతాళపు యొక్క ద్వారములు నిలబడలేవు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఆయన సంఘాన్ని ఎలా సిద్ధపరుస్తున్నాడు? సంఘం ఎడల దేవుని చిత్తం ఏంటి? సంఘం మీద దేవుని భారం ఏంటిది? దేవుని చిత్తము సంపూర్ణంగా పరిపూర్ణంగా ఇప్పుడు జరగబోతున్న సమయం. దేవుడికి మహిమ కలుగును గాక. Praise the Lord. ఈ సంవత్సరంలో అనేక పరిచర్య బలంగా విస్తరబో, ఎక్కడెక్కడ సేవకులు ఉన్నారో, ఎక్కడెక్కడ సంఘాలు ఉన్నారో, ఎక్కడెక్కడనైతే ఇంకా ఆత్మలు లేవో, దొడ్డి ఉన్నది కానీ ఆత్మలు లేరు అనుకున్న వాళ్ళకు ఆత్మల పంట విస్తరించబడబోతుంది. ఆత్మల పంట విస్తరబోతుంది. ప్రతి ఒక్కరు అపోస్తులు ఎలాగనైతే వేగంగా పరిగెత్తుకుంటూ వాళ్ళ సమయం కొద్దిగా ఉన్నప్పటికీ అనేక ప్రపంచం యావత్తుకు వెళ్ళి వాళ్ళ బలమైన సువార్త ప్రకటించినట్టుగా అలాంటి సువార్త ఇప్పుడు ప్రకటించబడబోతుంది. ప్రభువుకు మహిమ. ఆత్మ ఇంకా ఎంత కష్టం వస్తుందో, ఎంత భారం వస్తుందో, వెనుకొస్తున్న శ్రమల వైపు చూడొద్దు. శ్రమలు వస్తాయి రావని చెప్తలేను, భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. అయినప్పటికీ సంఘం మాత్రం ఆయన హస్తంలో ఉండబోతుంది. ఎందుకు దేవుడు శృంగాన్ని ఇనుపదిగా చేయబోతున్నాడు, ఎక్కలెత్తుగా చేయబోతున్నాడు అంటే ఆయనకు రాబోతున్న పరిస్థితి కూడా దేవుడు. అందుకని ఎంత స్ట్రాంగ్గా చేయాలో సిద్ధపరచబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు భయపడనక్కర్లేదు. అందుకే నీ ముందర యెహోవా నడవబోతున్న, ఇక మీద నువ్వు భయపడనక్కర్లేదు. ఆమేన్. ఆయన నీకు నిశ్చయంగా తోడుగా ఉండబోతున్నాడు. హల్లెలూయా. ఎవరెవరైతే ఈ పనిలో నమ్మకంగా దేవుని పరిచర్యలో స్థిరంగా ఉండబోతుండ్రో వాళ్ళ పక్షంలో చేసేటి మామూలుగా ఉండవు, మహా అద్భుతమైన క్రియలు ప్రభు చేయబోతున్నాడు. వాళ్ళ కొరకు ప్రభు చేయబోతున్న కార్యములు యెషయా గ్రంథంలో 66వ అధ్యాయం నెక్స్ట్ చూడదాం. నెక్స్ట్ 66వ అధ్యాయం చూడండి.
22వ వచనం. అదే మాట.
నేను సృజింపబోవు క్రొత్త ఆకాశమును క్రొత్త భూమియు లయము కాక నా సన్నిధిని నిలుచున్నట్లు నీ సంతతియు నీ నామమును నిలిచియుండును.
నీ సంతతియు నీ నామమును, ఆమేన్.
ఇదే యెహోవా వాక్కు.
ఇది యెహోవా యొక్క వాక్కు. స్తోత్రం కలుగును గాక. నీ సంతతి ఖచ్చితంగా నిలబడబోతుందని చెప్పి ప్రభు అయిన తండ్రి అయిన దేవుడు దావీదుతో సెలవిచ్చిండు. అదే మాట ప్రకారంగా యేసు ప్రభుతో ఆయన స్థిరంగా తండ్రి కుడిపార్శ్వమందు కూర్చొని ఉన్నాడు. ఇప్పుడు ఆయన సంతానంగా మనల్ని కోరుకొని ఉన్నాడు. మీరు కూడా లయం కాకుండా నిలబడబోతుండ్రు. లయపరచాలని అనేకులు నాశనం చేయాలని చూస్తున్నా నువ్వు లయం కావు కానీ స్థిరపరచబడబోతున్నావు. ఎక్కడ స్థిరపరచబోతున్నావు? ఆయన సన్నిధిలోనే, ఆయనతోనే. Praise the Lord. ఆయన చేయబోతున్న వాగ్దానము సంపూర్ణంగా నీ జీవితంలో పరిపూర్ణంగా మారబోతున్న సమయం ఇది. ఆయన అదృశ్య హస్తము నీకు చెప్పబోతున్నాడు. నమ్మకంగా ఉండు. పరలోక సంబంధమైన ఆశీర్వాదం, ఈసారి భూ సంబంధమైన వాటి కాదు, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు సంపూర్ణంగా భూమి మీద నెరవేర్చబడబోతున్నాయి. Praise the Lord. నువ్వు నమ్మకంగా ఉండి దేవుని పనిలో ఎంత జాగ్రత్తగా చేస్తావో, దేవుని పని ఈ సంవత్సరంలో ఎవరెవరైతే నమ్మకంగా ఇంతవరకు చేయలేకపోయినారో ఇప్పుడు మీరు చేయబోతే అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని జారవిడుచుకోవద్దు. దేవుని పని కొరకు నమ్మకంగా చేస్తే, ఆమేన్. లోకంలో నువ్వు అనేకులు యవ్వనస్తులు కానీ లోకాన్ని కానీ వెంబడించలేదు కాబట్టి నువ్వు నమ్మకంగా నువ్వు నీ యొక్క అత్తనే వెంబడించినావు అని చెప్పి రూతుతో దేవుడు ఎలా చెప్పిండో అలాగనే ఈ సంవత్సరం మనం కూడా రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం చూద్దాం చివరిగా. స్తోత్రం కలుగునగా. ఈ 7 మాటలు సంపూర్ణంగా దేవుడు అద్భుతం చూపించబోతున్న మాటలు. ఆమేన్. ఏడంతల ఆశీర్వాదం సంపూర్ణంగా మీ జీవితంలో పొందబోతుంది.
ఆమేన్.
చూడండి,
యెహోవా నీవు చేసిన దానికి,
నువ్వు ఎంత నమ్మకంగా దేవుని పని చేయబోతున్నావో. మన అపోస్తులు ఎంతోమంది నమ్మకంగా పనిచేసారు, ప్రవక్తలు నమ్మకంగా పనిచేసారు, పరలోకంలోకి వెళ్ళిపోయినారు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రవక్తలలో చూస్తున్నప్పుడు మోషే, ఏలియా యేసు ప్రభుతో నిలబడి మాట్లాడడం మనము మన యోహాను సువార్తలో మనం చూస్తున్నాము, మత్తయి సువార్తలో చూస్తున్నాము. ఆమె ఆయన చూపిస్తూ ఉన్నాడు, ఆయనతో వారితో ఉన్నాడు. అలాగని ఇప్పుడు కూడా నమ్మకమైన వారికి ఏం దొరకబోతుంది అని అంటే జీవ కిరీటం ఇవ్వబోతున్నాడు. ఆ క్యాలెండర్ కూర్చున్నాను. నమ్మకమైన వారికి ఏమి ఇవ్వబోతున్నాడు? జీవ కిరీటం. రూతు 2 గ్రంథము 2వ అధ్యాయం 12వ వచనంలో చూడండి.
యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును.
నువ్వు చేసిన దానికి ఖచ్చితంగా నీకు ఒక ప్రతిఫలం అనేది ఉంటుంది, ఒక కిరీటం అనేది ఉంటుంది. ప్రభుకు మహిమ కలుగును గాక. కొన్ని మాటలు ఇచ్చిండు. ఈ క్యాలెండర్లో కూడా ఇవ్వబడిన వాగ్దానంగా ఇందులో మీకు చూపిస్తున్నాను. నువ్వు చేసిన దానికి నిశ్చయంగా యెహోవా నీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. ఆమేన్. ఆయన చేయబోతున్న కొత్త ఆకాశం కొత్త భూమిలో లయం కాకుండా ఉండడానికి నీవును ఆయన మహిమలోకి అడుగుపెట్టాలి. దేవుడికి మహిమ. చూడండి, ఆ 12 గుమ్మాల పట్టణము, ఈ 12 గుమ్మాలు ఎవరు? ఈ సంవత్సరం చాలా విషయాలు, పరలోక విషయాలు అందరూ గమనించాలి. సార్వత్రిక సంఘం సిద్ధపడుకొని నేర్చుకోవాల్సిన విషయాలు. స్తోత్రం కలుగును గాక. చేసిన దానికి ప్రతిఫలము నిశ్చయంగా ప్రభు ఇవ్వబోతున్నాడు. ఈ సంవత్సరం గొర్రె పిల్లలాగా నువ్వు ఉండు, యూదాగోత్రం సింహంలాగా నీ పక్కన కుడి పక్కన ప్రభు నిలబడబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన సిద్ధపరచబోతున్న మాటలను. Praise the Lord. నిశ్చయంగా ఈ వాగ్దానములన్నీ మన జీవితంలో నెరవేర్చిపోతాయి. ఇప్పుడు అనే పరిస్థితులు ఎంత తారుమారుగా మారుతున్నాయో అంత మహిమ కూడా కనబడబోతుంది. అంత మహిమ గల కార్యములు కూడా ప్రభు ఇప్పుడు జరిపించబోతున్నాడు. అందుకని వీటి విషయంలో భయపడకుండా నమ్మకంగా పనిచేసే వరకు నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా దొరకబోతున్నాయి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరెవరు ఏ ఏ సంఘంలో ఎక్కడెక్కడ ఏ సేవకుడు ఎక్కడ ఏ సంఘంలో సేవకులు కానీ స్త్రీలు కానీ హాల్లో కానీ మీటింగ్లు కానీ, అది 1000 మంది ఉన్నా, 10 మంది ఉన్నా, 13 10 మంది ఉన్నా, 2 మంది ఉన్నా, ఇద్దరున్నా, ఎవరున్నా సరే వారికి నమ్మకంగా పరిచర్య చేస్తూ నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా దిగబోతున్నాయి. వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం ప్రభువే ఇవ్వబోతున్నాడు. Praise the Lord. ఆ ప్రతిఫలం ఉంది, ఆ జీవ కిరీటం ఉంది. అందుకే నీ ఇచ్చిన పనిలో నమ్మకంగా చేసి ప్రభు ముందుట బలా నమ్మకమైన దాసులా అని చెప్పి ఈ సంవత్సరంలో పరుగు పందెంలోకి మొదలు పెట్టాలి. హల్లెలూయా. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు మీరు పొందడమే కాకుండా దీవించబడాలి. ఇది మీరు అందరు చూడండి, అనేకులు కూడా చూస్తున్న వాళ్ళు కూడా అనేకులకు చూపించాలి. దేవుడికి మహిమ కలుగును. కానీ నీ జీవితంలో ఇంతవరకు నిరాశ వచ్చినావు, ఇక మీదట దేవుడి యొక్క కార్యాలు ఇప్పుడు చూడబోతున్నావు. ఆయన ఆశ్చర్యకరుడు, ఏమైనా దేవుడు అని అడిగిన ప్రతి నోటికి సమాధానం రాబోతుంది, జయ జీవితం రాబోతుంది. అట్టి విజయాన్ని దేవుడిచ్చి నేను ఎలా ఉన్నా మీతో చూపించబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఆయన చేయబోతున్న వింతైన ఆశ్చర్యమైన క్రియలు కూడా మీరు కళ్ళారా చూడబోతున్నారు. Praise the Lord. నేను కూడా చూసినాను, తోడుగా ఉండా అని చెప్పిన దేవునికి ఎట్లున్నావు ప్రభు అని అడిగినందుకే ఒక చిన్న ఆనవాళ్ళు కూడా నాకు చూపించండు. డిసెంబర్ 19వ తారీఖు రోజు భయంకరమైన ప్రజ్ఞాపూర్ దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు తోడు ఉంటా ప్రభు, ఇదేనా వాగ్దానము అని మేము అడిగినందుకు స్పష్టంగా మామూలుగా పేలేదు. తీసుకొచ్చి ప్రజ్ఞాపూర్ దగ్గర మేము ఆటోలో వెళ్తున్నాం. మంచిగా చక్కగా 3 కార్లలో వెళ్ళినాము. మొదటి కారు, రెండో కారు, మొదటి ముగ్గురు అందరూ 3 కార్లలో దాదాపు ఒక ఎంతమంది పోయినప్పుడు సంఘం ఉండరు, మీరు కూడా ఉండరు కదా, ఎంతమంది ఉంటారు? 25 మంది. మా మొదటి కారులో ఇన్నోవాళ్ళు ఎంతమంది వస్తారు? 13 మంది. 2 కార్లల్లో ఒక దాంట్లో 6, ఒక దాంట్లో 5, 11 మంది. ఇలా కూర్చుని వెళ్ళినప్పుడు 2 కార్లు చిన్న దాంట్లో మేము కూర్చున్నాము.
అక్కడ వెళ్ళి మీటింగ్ చేసుకొని పూర్తి చేసుకొని వచ్చేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనసులో ఇస్తున్నాడు, నువ్వు వెళ్ళి ఇనోవాలో కూర్చో, మగపిల్లలందరినీ ఇనోవాలో, ఆడపిల్లలందరినీ మాత్రం చక్కగా 2 కార్లు కూర్చున్నారు. ఆడపిల్లలంతా కొచ్చట కూర్చున్న వాళ్ళందరినీ కూడా మళ్ళీ అందరినీ సిస్టర్స్ అందరినీ 2 కార్లలో కూర్చుని పెట్టేస్తే వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నా అనుకుంటారు. కానీ తిరిగి వచ్చేటప్పుడు ప్రజ్ఞాపూర్కి వచ్చేసరికి 120 స్పీడ్లో కారు, మామూలుగా వేగంగా ఉన్న కారు అలా చూస్తుంటే వెనక పైన వెనుకకు ఉన్న టైర్ నట్లు విరిగిపోయి, అది మాది కూడా కాదు, రెంట్ కారు, అది టైర్ ఎక్కడికో వెళ్ళిపోయింది. కారు మొత్తం ఇట్లా డౌన్ అయిపోయి లోయలకు వెళ్ళబోతున్న సమయంలో కిందికి వెళ్ళిపోతున్న మళ్ళీ పక్క తిరిగింది. ఇట్లా తిప్పుకుంటూ వెళ్తూ ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఒక 3 రౌండ్లు తిరుగుతూ ఉంది. 3 రౌండ్లు తిరుగుతూ ఇక డివైడర్కు కొట్టుకొని అటు కొట్టుకొని వెళ్ళిపోయే సమయంలో ఏసయ్య మా ఆత్మలు ఇక మీ చేతికి అప్పగిస్తున్నాం అంటే అయిపోయింది. అది కృపనిచ్చి దేవుడు అట్లా బండి ఆగిపోయింది. వితిన్ సెకండ్స్లో జరిగిపోయింది. మేము చూస్తున్నాము ఒక్కళ్ళు కూడా మిగలేదని చెప్పి వెనక నుంచి 120 స్పీడ్లో మేమున్నామంటే మా వెనక ఉన్న బండ్లు ఎట్లా ఉంటాయి, ఒకరు మా ముందు ఉన్న బండ్లు అట్లనే వేగంగా పరిగెడుతున్నాం, మా వెనక వస్తున్న బండ్లు ఒకరికొకరు ఒక్కొక్కరికి వచ్చి అన్నీ ఢీకొని కొట్టుకొని వెళ్ళవలసిన సమయం అది. కానీ ఒక వ్యక్తి వచ్చి నిలబడి ఒక గేట్ ఎట్లా పెడితే ఆగిపోతారో ప్రతి వెనుకొస్తున్న బండ్లన్నీ అట్లా ఆగిపోయినాయి. దేవుడికి మహిమ కలుగును గాక. ఆ బండ్లు ఆగిపోయి మళ్ళీ వెనుక బండ్లలో వచ్చిండ్రు, ఇక్కడ వీళ్ళు వచ్చి అందరు పక్కనే హోటల్ చిన్న హోటల్ దగ్గర వచ్చి జనాలంతా కలిసి పట్టుకొని టైర్ లేదు, మేము కిందికి దిగే వరకు మాకు తెలియదు ఏమవుతుందని. దిగి చూస్తే టైర్ లేదు. ఆ కారు తీసుకొచ్చి పక్కనే నిలబెట్టి వాళ్ళు అడుగుతుండ్రు, అసలు మేమందరూ చచ్చిపోయింది అనుకున్నాము, ఏ దేవుడు మిమ్మల్ని ఏ దేవుడు కాదు మా యేసే కాపాడండి, స్తోత్రం కలిగిన కాక, ఏసైనే మమ్మల్ని కాపాడండి అని చెప్పి అందరికందరం అక్కడ సాక్ష్యం ఉన్నారు. ఈరోజు గ్రేస్ఫుల్ మినిస్ట్రీలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు, ఇంకా కొంతమంది బయటికి వెళ్ళి కూడా వచ్చిండ్రు, అందరికందరూ ఆ రోజు ఒక శవాలుగా మారింది. అప్పుడు ఆత్మలు నడిపిస్తుండు, నీ ముందర నడిచేవాడు యెహోవా నీకు తోడే ఉన్నాడు. అదే మాట ఇచ్చిండు. ఇప్పుడైనా నువ్వు వెళ్ళి అందరికి చెప్పు, స్తోత్రం కలుగును గాక. రుజువుతో సహా చూపిస్తున్నాడు వాగ్దానంలో, నేను నీ సంవత్సరం నీ ముందు నడవబోతున్నా, నిశ్చయంగా నడవబోతున్నాను. నడిపిస్తున్న దేవుడు బలమైన వాడు. మీరు కూడా మా గురించి అందరికీ ప్రార్థనలు చేయండి అనుదినము. ఎందుకంటే సాతాను కూడా ఎన్ని చెలరేగాలు చూసినా శృంగము కూడా అలా ఉండబోతుంది, డెక్కలు కూడా అట్లే ఉండబోతున్నాయి. పోరాటంలో మధ్యన విజయం రాబోతుంది. హల్లెలూయా. జయ జీవితంతో ముందడుగు వేయబోతున్నావు. నువ్వు కళ్ళారా చూడబోతున్నావు ప్రభు కార్యాలు. ఈ సంవత్సరంలో నువ్వు ఇంతవరకు ఎంత నష్టపోయినావో, కోల్పోయినవన్నీ మరి తోడుగానే ఉండి కాపాడమే కాకుండా, ఫిలిప్పు 4వ అధ్యాయం 19వ వచనం చివరి మాట చూడండి. ఒక విషయం చెప్తాను.
నేను మామూలుగా ఉండడమే కాదు, నా శక్తి ఏంటో చూపించడమే కాదు, నా బలమే చూపించడం కాదు, నీ అక్కర్లు కూడా నేను తీర్చేస్తా. స్తోత్రం కలుగును గాక. అనేక సంవత్సరాల గురించి ఏ విషయంలోనూ దుఃఖంతో, దుఃఖభరితంగా, భారంతో, వేదనతో ఉన్నావో ఈ సంవత్సరంలో ఒక వండర్ఫుల్ మెరికల్ చూడబోతున్నావు. చూద్దాం.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును.
తన ఐశ్వర్యం చొప్పున మహిమలో మీ ప్రతి అవసరతలు తీర్చబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక. ప్రతి అవసరతలు కూడా తీర్చబోతున్నాడు. అది చిన్నదా పెద్దదా ఏదుందో తోడుండి సహాయం చేయడమే కాదు, పట్టుకోవడమే కాదు, శత్రువులు వెళ్ళగొట్టడమే కాదు, మా మార్గం చెప్పడం కాదు, సహాయం కూడా చేయడానికి నీ పక్షంలో నిలబడి ఉన్నాడు. అందుకే అన్నాడు, నువ్వు ఊరక నిలబడి చూస్తున్నావు, ఆయన కార్యములు కళ్ళారా చూస్తావు. ఆయన చేయబోతున్న కార్యముల కొరకు మీరు ఎదురు చూడండి. ఆయన చేయబోతున్న ఈ 2025లో ఇంతకుముందు ఎన్నడూ చూడని సాక్ష్యాలు సాక్ష్య గుడారంలోనూ సాక్ష్యం చెప్పబోతున్నాం. దేవుడి మాటలు దీవించముండుగాక. ఆయన అద్భుతం చేయబోతున్నాడు.